Nellore పెద్ద బజార్ డైకస్ రోడ్డు అన్న క్యాంటీన్ పక్కన జ్యూస్ ప్లానెట్ షాప్ ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా 1వ పట్టణ పోలీస్ స్టేషన్ సీఐ కోటేశ్వరరావు గారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. మరో ముఖ్య అతిథి టీడీపీ నగర అధ్యక్షులు మామిడాల మధు గారు పాల్గొనడం జరిగింది. వీళ్ళిద్దరికీ ఫ్రూట్ జ్యూస్ ప్లానెట్ అధినేత నీలి శ్రీనివాసులు మరి వారి సతీమణి నీలి కుందన అతిథులకు శాల్వలతో బుకేలకు ఘనంగా సత్కరించడం జరిగింది. అనంతరం వాళ్ళిద్దరూ ఆశీస్సులు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాపనపల్లి శశిధర్, బండి రమేష్ మరియు షాప్ అధినేత నీలి శ్రీనివాసులు వారి కుటుంబ సభ్యులు పాల్గొని ఘనంగా పూజా కార్యక్రమం నిర్వహించి అనంతరం అతిథుల చేత ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం అనంతరం సీఐ కోటేశ్వరరావు మరియు మామిడాల మధు, నీలి కుందన మీడియాతో మాట్లాడారు.
యత్పురుషం యదదుః అతిదావ్యకల్పయన్ ముఖం దివస్య వై బాహు పూర్వపాదా ఉచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతః ఊరు తదస్య.
<laughs>
సరే జాగ్రత్త.
ఈరోజు బ్లెస్సింగ్స్.
జ్యూస్ ప్లానెట్. ఈరోజు జ్యూస్ ప్లానెట్ షాపు చాలా మంచి రోజు, కరెక్ట్ ప్లేస్లో సరైన ప్లేస్లో ఓపెనింగ్ అయింది. దీన్ని ప్రజలందరూ కులమతాలకు అతీతంగా వినియోగించుకొని అందరూ సొంత ఆనందంలో ఉండాలని, తను బాగా భవిష్యత్తులో బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ జీవిస్తున్నాను. Thank you.
Thank you.
ఈరోజు పెద్ద బజార్లో నా మిత్రుడు అంటే మా అక్క కొడుకు అయినటువంటి శ్రీనివాసులు గారు ఈరోజు జ్యూస్ ప్లానెట్ అనే ఒక జ్యూస్ షాప్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్లో భాగంగా ప్రజలకి, నగర ప్రజలందరికీ కూడా మంచి క్వాలిటీతో ఒక జ్యూసెస్ ఇవ్వాలని చెప్పి బాదం కీర్ దగ్గర నుంచి అలాగే బత్తాయి జ్యూస్ కానీ, యాపిల్ జ్యూస్ కానీ, ఫ్రూట్స్లో ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాల జ్యూస్లు, అలాగే మిల్క్ షేక్స్ ఉంటాయి కదా, అలాగే ప్రతి ఒక్క మిల్క్ షేక్స్, అలాగే కాక్టైల్స్, కాక్టైల్ డ్రింక్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఒక నాణ్యతతో కూడిన, అంటే ఇక్కడ మీడియా వాళ్ళు చూడొచ్చు, ఇక్కడ ఉండే ఎక్విప్మెంట్ అంతా కూడా చాలా హైజెనిక్గా ఉంది, చాలా బాగుంది. నిజంగా కూడా ఇక్కడ అట్మాస్ఫియర్ కూడా చాలా చక్కగా చేశాడు నిజంగా కూడా శ్రీనివాసులు గారు. నిజంగా వాళ్ళ కుటుంబాన్ని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ దినదినాభివృద్ధి వాళ్ళు చెందాలని చెప్పి, వాళ్ళు మంచి భవిష్యత్తులోకి రావాలని చెప్పి, ఎందుకంటే గతంలో వాళ్ళ ఫాదర్కి ఒక మంచి పేరుండేది ఈ ఏరియాలో, నాకు తెలిసినంత వరకు చాలా మంచి పేరుండేది. వాళ్ళ పేరు నీలిబాబు గారు అంటే మంచి ఫేమస్ ఇక్కడ, అంటే నేను చిన్నప్పుడు వినేవాడిని. కాబట్టి వాళ్ళ అబ్బాయి కూడా వాళ్ళ ఫాదర్కి మంచి పేరు సంపాదించాలని చెప్పి, అలాగే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం. ఇవాళ ఫిష్ మార్కెట్ పెద్ద బజార్ అన్న క్యాంటీన్ పక్కన జ్యూస్ ప్లానెట్ షాప్ అని ఓపెన్ చేశాము. మా దగ్గర అన్ని juices, mocktails, ice creams, softy ice creams అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఎంతో నాణ్యమైన సేవతో సరసమైన ధరలతో ప్రజలకి అందివ్వాలనేది మా లక్ష్యం. ఇవాళ ముఖ్య అతిథులు వన్ టౌన్ సిఐ గారు కోటేశ్వరరావు గారు మా కోసం అంత టైం కేటాయించి మా కోసం వచ్చినందుకు సార్కి మా ప్రత్యేక ధన్యవాదాలు. మామిడాల మధు గారు కూడా మాకు షాప్ కోసం వాళ్ళ టైం కేటాయించి మా కోసం వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మా మామయ్య గారు నీలిబాబు గారు ఎన్నో సంవత్సరాలుగా ఫిష్ మార్కెట్ అన్నీ జరుపుతూ ఉన్నారు. ఆయన పేరు కోసం మేము ఇక్కడ, ఆయన లక్ష్యం కోసమే మేము ఇక్కడ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. ప్రజలందరూ వచ్చి మీ దీవెనలు మాకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. మా వారు శ్రీనివాసులు, ఈ షాప్ని మెయింటైన్ చేసేది మా హస్బెండే. సో అందరూ వచ్చి మీకు నచ్చిన రివ్యూస్ ఇవ్వండి. మా అన్ని నాణ్యమైన ధరలతో మంచిగా హైజీన్గానే మెయింటైన్ చేస్తాం ఖచ్చితంగా. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.